అమ్మ దయ ఉంటే అంతా మంచే జరుగుతుందని బీజేపీ సీనియర్ నాయకుడు దారం గురువారెడ్డి అన్నారు. శనివారం సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లోని త్రిశక్తి ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు బీజేపీ సీనియర్ నాయకుడు దారం గురువారెడ్డి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గురువారెడ్డికి చిరు సన్మానం చేసి జ్ఞాపికను అందజేశారు. అనంతరం దారం గురువారెడ్డి మాట్లాడుతూ శక్తి స్వరూపిణి అమ్మ దయ ఉంటే అంతా మంచే జరుగుతుందని ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో శ్రీ మహంకాళీ మాత, శ్రీ పెద్దమ్మ తల్లి, శ్రీ నల్లపోచమ్మ తల్లి దేవతామూర్తుల ఆలయ నిర్మాణం, దేవతామూర్తుల ప్రతిష్టా మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులను అభినందిస్తూ అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున శక్తి స్వరూపిణి అమ్మవార్లను దర్శించుకోవటం సంతోషంగా ఉందని అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, నాయకులు కుడిక్యాల రాములు, రామరాజు, నాగేందర్ రెడ్డి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.